హ్యుమన్ రైట్స్ ఆర్గనైజేషన్ ఆల్ ఇండియా కృష్ణా జిల్లా అధ్యక్షులుగా వక్కపాటి శివప్రసాద్ నియామకం. నియామకం పత్రాన్ని అందించిన నేషనల్ ఉమెన్ అధ్యక్షురాలు డాక్టర్ అమ్మిరెడ్డి రజని. కృష్ణా జిల్లా పెడన నియోజకవర్గం బంటుమిల్లి మండలం బంటుమిల్లి గ్రామానికి చెందిన వక్కపాటి శివప్రసాద్ను హ్యుమన్ రైట్స్ ఆర్గనైజేషన్ ఆల్ ఇండియా కృష్ణా జిల్లా అధ్యక్షులుగా నియమిస్తున్నట్టు సంస్థ నేషనల్ ఉమెన్ అధ్యక్షురాలు డాక్టర్ అమ్మిరెడ్డి రజని తెలిపారు. ఈ మేరకు మచిలీపట్నంలోని తమ కార్యాలయంలో నియామకం పత్రం అందించారు. ఈ సందర్భంగా అమ్మిరెడ్డి రజని మాట్లాడుతూ, పాత్రికేయులుగా పనిచేస్తూ ఎన్నో సమస్యలపై వచ్చే సామాన్య, మధ్యతరగతి ప్రజలకు శివప్రసాద్ చేస్తున్న సేవ అభినందనీయం అని, అటువంటి వ్యక్తి మా సంస్థ ద్వారా అయితే మరి ఇంకా ఎంతోమందికి సేవ చేయడానికి వీలు పడుతుందని ఉద్దేశంతో ఆయన్ను కృష్ణా జిల్లా అధ్యక్షులుగా నియమించడం జరిగిందని తెలిపారు. ఈ సందర్భంగా శివప్రసాద్ వక్కపాటి మాట్లాడుతూ, తన మీద నమ్మకంతో ఇంత పెద్ద బాధ్యతను అప్పగించిన అమ్మిరెడ్డి రజనీ గారికి కృతజ్ఞతలు తెలుపుతూ, హ్యుమన్ రైట్స్ ఆర్గనైజేషన్ ఆల్ ఇండియా అభివృద్ధికి తన వంతు ప్రయత్నం చేస్తామని తెలిపారు. హ్యుమన్ రైట్స్ ఆర్గనైజేషన్ ఆల్ ఇండియా కృష్ణా జిల్లా అధ్యక్షులుగా బాధ్యతలు అందుకున్న శివప్రసాద్కు పలువురు పాత్రికేయులు, అధికారులు, ప్రజాప్రతినిధులు అభినందనలు తెలిపారు.
ఆర్గనైజేషన్ ఆల్ ఇండియా జాతీయ మహిళా అధ్యక్షురాలిని. ఈరోజు వక్కపాటి శివ ప్రసాద్ గారిని కృష్ణా జిల్లా డిస్టిక్ ప్రెసిడెంట్గా, ఇన్ఛార్జిగా ఈరోజు అపాయింట్మెంట్ చేయటం జరిగింది. ఎందుకంటే ఈయన చేసిన సర్వీసుల నుంచి ఎన్నో నేను గత కొంతకాలం నుంచి చూసి, అబ్జర్వ్ చేసి, ఆయన వర్క్ హార్ట్ వర్క్ బాగా డెడికేషన్తో చేస్తున్నారు. నాకు ఎన్నో కాల్స్ ఫోన్ చేసి, మేడం ఇలా పలానా ప్రాబ్లం ఉంది, పలానా ప్రాబ్లం ఉంది అనేది నాకు నా దృష్టికి తీసుకొచ్చారు. అలాంటి డెడికేషన్ పర్సన్కి ఒక అథారిటీ అనేది ఇస్తే ఇంకా జనాల్లోకి వెళ్ళి ఇంకా సర్వీస్ మైండ్ మోటివేట్తో చేస్తారనే ఆశయంతో నేను ఈరోజు ఈయన్ని అపాయింట్మెంట్ చేయటం జరిగింది. కంగ్రాచులేషన్స్ శివప్రసాద్ గారు. ముందు ముందు ఇంకా మానవ హక్కుల్లో ఎక్కడ ఎక్కడ ఏ ఉల్లంఘన జరిగినా ఈయనకి ఇక నుంచి కృష్ణా జిల్లా ప్రెసిడెంట్గా, ఇన్ఛార్జిగా ఈయనకి అథారిటీ ఉంది. ఎక్కడికైనా ఈయన వెళ్ళి ఎక్కడ హక్కు ఉల్లంఘన జరిగితే ఆ ప్లేస్లో శివప్రసాద్ గారు ఉండి అక్కడి నుంచి నాకు ఇంటిమేషన్ చేస్తారు. ఇంకా మేము ముందు ముందు ప్రజల కోసమే మేము వర్క్ చేయాలని ఆశయిస్తున్నాం. నెక్స్ట్ ఈ వాళ్ళ అనౌన్స్మెంట్ ఒకటి చేస్తున్నాము. మేము మా మానవ హక్కుల ఆర్గనైజేషన్ ఆల్ ఇండియా తరపు నుంచి కొంతమంది ప్రజలు బయటకు వచ్చి చెప్పుకోలేక, అటు కోర్టులకు వెళ్తే బోళ్ళు ఖర్చులు అవుతాయి, పోలీస్ స్టేషన్లు తిరగలేక సతమతం అవుతున్న వారికి మేము మా ఛానల్ ద్వారా ఒక అందమైన జీవితం అనే కాన్సెప్ట్తో ప్రోగ్రాం స్టార్ట్ చేస్తున్నాము. ఆసక్తి గలవాళ్ళు మన శివప్రసాద్ గారికి ఇంటిమేషన్ ఇస్తే, మీ ప్రాబ్లమ్స్ అనేది ఆయనకి చెప్తే దాన్ని నా దృష్టికి తీసుకొస్తారు. దాన్ని ఫాలో అప్ చేసి మీ ప్రాబ్లమ్స్కి మేము సొల్యూషన్ అనేది చూపిస్తామని ఆశిస్తున్నాను.
నా పేరు శివప్రసాద్ వక్కపాటి. నేను హ్యూమన్ రైట్స్ ద్వారా మేడం గారు చేస్తున్న ఎన్నో కార్యక్రమాలు చూసి నచ్చి మేడం గారితో గత కొంతకాలంగా మా కృష్ణా జిల్లాలో, ముఖ్యంగా పెడన నియోజకవర్గంలో పలు సమస్యల గురించి మేడం గారి దృష్టికి తీసుకురావడం జరిగింది. ఆవిడ బాధితుల పక్షాన్ని నిలబడి, అవతల వాళ్ళు ఎంతటి వాళ్ళైనా సరే మేడం గారు బాధితుల పక్షాన్ని నిలబడి అటు పోలీసు, ఇటు రెవెన్యూ, ఇతర అధికారులు ఎవరు వచ్చినా సరే బాధితులకు న్యాయం జరిగి బాధితులకు మేలు జరిగేలా ఆవిడ పనిచేయడం చూసి ఆవిడ అడుగుజాడలో నడవాలని ఈరోజు హ్యుమన్ రైట్స్ ఆర్గనైజేషన్ ఆల్ ఇండియా కృష్ణా జిల్లా అధ్యక్షులుగా మేడం గారు నాకు అవకాశం కల్పించారు. ఖచ్చితంగా ఆవిడకి అలాగే సంస్థకి మంచి పేరు వచ్చేలాగా నేను పనిచేస్తానని మీ అందరి సమక్షంలో తెలియజేస్తున్నాను.